మీకు పాప కావాలా బాబు కావాలా?
ఎవరైనా పర్వాలే, ఎవరైనా పర్వాలే.
చెప్పు.
ఫిలిప్పుకి నలుగురు కుమార్తెలు. బాబు కావాలని కోరుకుని ఉండొచ్చు. ఫిలిప్పు భక్తిపరుడు. సెలోపెహాదు సంఖ్యాకాండం ఇరవై ఏడు అధ్యాయం చదువుతారు. ఫిలిప్పు గురించి మీరు అపోస్తల కార్యం అపోస్తల కార్యాలు ఇరవై ఒకటి అధ్యాయం చదువుతారు. సెలోపెహాదు భక్తిపరుడు, అతనికి కుమారులు లేరు. ఇద్దరు భక్తిపరులే. పాపన బాబున అనేది మన భక్తి నిర్ణయించదు, మన ప్రార్థనలు నిర్ణయించదు, మన ఉపవాసాలు నిర్ణయించదు. కేవలం దేవుని చిత్తం మాత్రమే నిర్ణయిస్తుంది. ఈ విషయము క్రైస్తవులు తెలుసుకోవాలి. ఇలాంటి వాళ్ళని గుడ్డిగా వెంబడించడం అనేది ఆపివేయాలి. దేవుని దృష్టిలో పాప ఎక్కువ బాబు తక్కువ అని కాదండి. బైబిల్లో అలా ఉందా? ఏలీకి ఇద్దరు కొడుకులు, కానీ ఇద్దరు భ్రష్టు పట్టిపోయారు. వాక్యాన్ని సరిగ్గా చదువుకోపో చదవకపోవడం వల్ల ఇలాంటి అబద్ధ బోధకుల్ని గుడ్డిగా గుడ్డిగా వెంబడిస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం అండి. కనీసము ఆ వ్యక్తికి ఉన్న అక్కడ ఆ వ్యక్తి ఎవరైనా ఓకే అంటుండు, కనీసం ఆ భయం కూడా లేదండి. ఆ భయం కూడా ఈ డ్రామా తేజ, ఈ అమ్మ తేజకి లేదండి. కొంతమంది బాబు కావాలి బాబు కావాలి అని అరవడము, ఆయన మీకు దేవుడు దేవుడు ఇవ్వబోతుందని చెప్పడము. ఇప్పుడు ఒకవేళ దేవుడు బాబుని ఇచ్చానుకోండి, వీళ్ళని గుడ్డిగా వెంబడిస్తారు. ఇలాగే ఒకవేళ పాపనిచ్చానుకోండి వేరేలా ఆలోచిస్తారు. ఒకవేళ దేవుడికి పిల్లల్ని ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది ఉండొచ్చు. ఆయన కొంతమంది దేవుడు ఇవ్వకపోవచ్చు, ఇవ్వలేదనుకోండి మళ్ళా దేవుడు అబద్ధికుడు అంటూ కొంతమంది దేవుని వదిలేస్తారు. ఏందండి దేవుడికి ఇచ్చే గౌరవం ఏది, దేవుడికి ఇచ్చే రెస్పెక్ట్ ఏది, దేవుడికి ఇచ్చే దేవుని వాక్యానికి హానర్ హానర్ చేసే విధానం ఇదా అండి? ఇలాంటి దుర్బోధకు వల్ల దేవుని నామం దూషింపబడుతుందండి, దూషింపబడుతుంది. హోటల్లో ఇడ్లీ కావాలా దోశ కావాలని అడిగినట్టు పాప కావాలా బాబు కావాలని అడుగుతున్నాడు. ఏందండి అది? అసలు అలా చేయమని ఎక్కడ ఉందండి బైబిల్లో? అలాంటి వరం ఎవరికైనా ఇచ్చారండి? అపోస్తలులైన ప్రవక్తలను అలా చేయడం చూశారా మీరు? ఈ దుర్బోధకుడు వాక్యాలను వక్రీకరించు వక్రీకరించేసి దేవుడు జక్కే అని పేరు పెట్టి పిలిచా కాబట్టి నేను కూడా పేరు పెట్టి పిలుస్తున్నా అంటుండు. అసలు టెస్ట్ కాంటెస్ట్ సంబంధం ఉండదండి వీళ్ళకి. ఆయన దేవుడు, ఆయన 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 సృష్టికర్త, ఆయనకు తెలుసు. ఆయనకి ఆయనకి చెట్టు వెనకాల ఉన్న ఆదం తెలుసు, చెట్టు కింద ఉన్న నతానే తెలుసు, చెట్టు పైన జక్కే తెలుసు. అక్కడ జక్కే అని పేరు పెట్టుకోవడం గల ఉద్దేశం ఏంటి? ఆయన ఏమైనా గుంపులో ఇలాగైనా డ్రామా ఏమైనా చేస్తున్నారా? టెస్ట్ కాంటెస్ట్ సందర్భం వీళ్ళకి అసలు సంబంధం ఉండదండి. యేసుప్రభు ఐదు రొట్టెలు రెండు చేపలు వేల మంది పంచిపెట్టారు, మనం పంచిపెట్టలేస్తామా? ఆయన నీటి మీద నడిచే మనం నడవలేస్తామా? ఆయన చనిపోయిన వ్యక్తిని మూడు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత తిరిగి లేపారు, మనం చేయలేస్తామా? దేవునికి మాత్రమే సాధ్యమైనవండి. అపోస్తులతో మీరు దయ్యాలు వెళ్ళగొట్టండి వెళ్ళగొట్టండి స్వస్థతలు చేయమని చెప్పండి, ఈ విధంగా పేరు పెట్టి పిలవడం అనేది అది అసలు అది ఎవరికి ఇవ్వలేదండి. అది లేదు, అసలు ఆ వరం అనేది లేదు. దేవునికి మాత్రం సమా సాధ్యమైనవి. సాతాను ఎప్పుడు ఆ, వాడు ఇమిటేట్ చేస్తారు కాబట్టి ఈ విధంగా దేవుడు మాట్లాడుతున్నాడు అంటూ ఆ, పేరు పెట్టి పిలుస్తున్నా అంటూ ఈ డ్రామాలు ఈ డ్రామా తేజ చేస్తున్నానండి. అయినా దేవుడు చీటికి మాటికి ఆ, వచ్చేసి ఆయన పేరు ఇది, ఆయన లెటర్ ఎంత స్టార్ట్ అవుతుంది, లెటర్ బి బీతో స్టార్ట్ అవుతుంది అట్లా చెప్పే దేవుడు అండి. దేవుడు చీటికి మాటికి మాట్లాడేవాడైతే అపోస్తుల కార్యాల్లో వాళ్ళు ఎందుకండి, వాళ్ళు ఎందుకు నెక్స్ట్ అపోస్తులు కనుక్కోవడం కొరకు చిట్టి వేస్తారండి? వాళ్ళు ప్రార్థన చేయొచ్చు కదా, ప్రభా మరి మాకు తెలియజేయనేసి దేవుడితో మాట్లాడచ్చు డైరెక్ట్. అపోస్తులైన పౌలు ఎందుకండి నా అభిప్రాయం అని రాస్తారండి? నా అభిప్రాయం అనే మాట ఎందుకు వాడాడు? ఆయన ప్రార్థన చేసి దేవునితో మాట్లాడొచ్చు కదా. దేవుడు చే- ఏందండి చీటికి మాటికి వచ్చేసి వీళ్ళతో ఇలాంటివి మాట్లాడుతుంటాడా? వీరి వల్ల దేవుని నామం దూషింపబడుతుంది, వీరి వల్ల దేవుని నామం దూషింపబడుతుంది. దయచేసి ఇలాంటి అబద్ధ బోధకులను వెంబడించకండి. దేవుని దృష్టిలో పాప ఎక్కువ బాబు తక్కువ ఇలా ఉండదండి. ఆయన స్వరూపంలో చేశాడు. ఇది చాలా మోసం అండి, చాలా మోసం. ఇలాంటి దుర్బోధకులను సహించడం పాపం, పాపం. ఎందుకంటే వీరి వల్ల దేవుని నామం దూషింపబడుతుంది, దూషింపబడుతుంది. దయచేసి ప్రతిదీ వాక్యపల్లిలో పరిశీలించి.